తగలబెట్టండి సార్ నిరంజన్ గారు.
Why Kattappa killed Baahubali? ఈ ప్రశ్న ఆ రోజుల్లో ఎంతలా ట్రెండ్ అయ్యిందో ప్రత్యేకంగా చెప్పుకోవాల్సిన అవసరం లేదు. బాహుబలి క్లైమాక్స్లో హీరోని కట్టప్ప చంపినప్పుడు why Kattappa killed Baahubali అనే ప్రశ్న ఓ రేంజ్లో ప్రచారం అయ్యింది. బాహుబలి 2 సినిమా రిలీజ్ అయ్యేదాకా అటు ఇండస్ట్రీతో పాటు ఇటు సోషల్ మీడియాను ఆ ప్రశ్న ఒక కుదుపు కుదిపేసింది. ఇప్పుడు దాదాపు అలాంటి ప్రచారమే మన యంగ్ టైగర్ ntr నటించిన devara సినిమా విషయంలో కూడా రిపీట్ అయ్యింది. క్లైమాక్స్లో దేవరను సొంత కొడుకే చంపినట్లుగా సన్నివేశాన్ని చూపించడంతో వర ఎందుకలా చేశాడు, తన తండ్రిని ఎందుకు చంపాల్సి వచ్చింది అంటూ అందరూ చర్చించుకోవడం మొదలుపెట్టారు. అసలు దేవరను తన కొడుకే చంపాడా? ఇంతకు devara నిజంగానే చనిపోయాడా, లేకపోతే బ్రతికే ఉన్నాడా? devara చావు వెనకాల ఏదైనా పెద్ద ట్విస్ట్ దాగి ఉందా అని సినీ ప్రియులు రకరకాలుగా మాట్లాడుకోవడం స్టార్ట్ చేశారు. అంతేకాదండోయ్, ఈ డెత్ సీన్పై భిన్నమైన థియరీలు కూడా పుట్టుకొచ్చాయి. కానీ పూర్తి క్లారిటీ మాత్రం బయటకు రాలేదు. ఈ క్లైమాక్స్పై క్లారిటీ రావాలంటే పార్ట్ 2 వచ్చే వరకు వేచి చూడాల్సిందేనని అందరూ ఆసక్తిగా ఉన్నారు. అటు మేకర్స్ కూడా devara పార్ట్ 2 రిలీజ్ అయ్యేదాకా ఆ సస్పెన్స్ని అలాగే మెయింటైన్ చేయాలని చూస్తున్నారు. పార్ట్ 2లోనే ఆ ట్విస్ట్ని రివీల్ చేయాలని, అప్పటి వరకు ఎలాంటి లీకులు ఇవ్వకూడదని దాన్ని సీక్రెట్గానే ఉంచేశారు. ఇలాంటి తరుణంలో devara సినిమాలో భైరా కొడుకుగా నటించిన కన్నడ యాక్టర్ తారక్ పొన్నప్ప ఒక బిగ్గెస్ట్ ట్విస్ట్ని రివీల్ చేశాడు. devara పాత్ర అసలు చనిపోలేదని, అందుకు సంబంధించిన క్లారిటీ రెండో భాగంలో ఉంటుందని కుండబద్దలు కొట్టాడు. devara పాత్రకు సంబంధించిన కొన్ని కీలక సన్నివేశాలను పార్ట్ 2 కోసం ముందే చిత్రీకరించారని కూడా చెప్పేశాడు. దీంతో రెండో భాగంలో కూడా devara పాత్ర తప్పకుండా ఉంటుందని పూర్తి క్లారిటీ వచ్చేసింది. అయితే ఫస్ట్ పార్ట్లో devara పాత్ర చనిపోయినట్లు ఎందుకు చూపించారు అనే దానిపై మాత్రం అతడు స్పష్టత ఇవ్వలేదు. అంతేకాదండోయ్, ఈ సినిమాలోని మరో మిస్టీరియస్ పాత్ర అయిన యతి గురించి కూడా ఆసక్తికర విషయాలు చెప్పాడు. మొదటి భాగంలో ఈ క్యారెక్టర్ గురించి వివరాలు రానివ్వకుండా సస్పెన్స్లో ఉంచిన డైరెక్టర్ కొరటాల శివ రెండో భాగంలో ఆ పాత్రను చూపించనున్నాడని, ఈ పాత్ర రాకతోనే సినిమా మరో లెవెల్కి వెళ్తుందని చెప్పుకొచ్చాడు. దీంతో devara 2 సినిమాపై ఈ రెండు పాయింట్లు సినీ ప్రియుల్లో మరింత క్యూరియాసిటీని పెంచేశాయి.
చూస్తుంటే పార్ట్ 2 కోసం డైరెక్టర్ కొరటాల శివ ఏదో గ్రాండ్గానే ప్లానింగ్స్ చేసుకున్నాడని అనిపిస్తోంది. ఇకపోతే ఈ devara పార్ట్ 1 సినిమా ఎంత పెద్ద విజయం సాధించిందో అందరూ ప్రత్యక్షంగా చూశారు. తొలి రోజు మిశ్రమ స్పందన వచ్చినప్పటికీ దాన్ని బేఖాతరు చేస్తూ ప్రేక్షకులందరూ థియేటర్లపై దండయాత్ర చేశారు. దీంతో ఇది బాక్సాఫీస్ వద్ద కలెక్షన్ల సునామీ సృష్టించింది. నిలకడ వసూళ్లతో లాంగ్ రన్ని కొనసాగించింది. ఫలితంగా ఇది 100 కోట్లకు పైగా లాభాలను తెచ్చిపెట్టి మోస్ట్ ప్రాఫిటబుల్ సినిమాల జాబితాలోకి చేరిపోయింది. ఈ సినిమాతోనే తారక్ సోలోగా తన కెరీర్లోనే ఆల్ టైమ్ బిగ్గెస్ట్ హిట్ని అందుకున్నాడు. ప్రభాస్ తర్వాత 500 కోట్ల గ్రాస్ మార్క్ని అందుకున్న రెండో తెలుగు హీరోగా కూడా సరికొత్త రికార్డుని సృష్టించాడు. మరి రెండో భాగంతో తారక్ మరిన్ని రికార్డులు బద్దలు కొడతాడో వేచి చూడాల్సిందే.
అయిపోయి.